ఈయన అంటాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఇక్కడ నిర్మించి తీరుతామని. అసలు నీ బాధ ఏంటయ్యా? ఈ ప్రాంత ప్రజలు నీకు ఓ అవకాశం ఇచ్చారు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని. అభివృద్ధి చేయమని చెప్పి నీకు అవకాశం ఇస్తే ఈ ప్రాంత ప్రజల్ని ఈ ఈ ప్రాంతంలోనే లేకుండా చేసే ప్రయత్నమా? మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీ స్వప్రయోజనాల కోసం, మీ కాంట్రాక్ట్ల కమిషన్ల కోసం ప్రయత్నం చేసి ఈ ప్రాంత ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు. ఈ జిల్లాలో గతంలో పవర్ ప్లాంట్లు పెట్టడానికి ప్రయత్నం చేసి గత ప్రభుత్వాలు ఏమయ్యాయో నీకు తెలుసు. బలిదానాలు చేసి కూడా ఆ ప్రాంతాల్లో పవర్ ప్లాంట్లని ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకు సాగనివ్వని పరిస్థితి ఈ జిల్లా ప్రజలకు ఉంది. తెలిసి ఇటువంటి ప్రయోగాలు చేయొద్దు. నీకు భూమి ఇస్తే సారవంతమైన భూమి, పూల తోటలు, పండ్ల తోటలు. నీకు భూమి ఇవ్వకపోతే ఇక్కడేం పండదు, పవర్ ప్లాంట్ పెట్టండి. నువ్వు అసలు